Hello friends, this is multi talented pilla. మీకు ఏమైనా మతలబ్ ఏ క్రోషియో అంటే మీకు ఇష్టమా? అయితే నేర్చుకోవాలనుకుంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మోర్ ఈ ఛానల్లో మొత్తం మీకు కావాల్సిన మతలబ్ ఇన్ఫర్మేషన్ అంతా, క్రోషియోకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ ఛానల్లో దొరుకుతుంది. ఫస్ట్ మనం సింగిల్స్, ఇందులో మెయిన్లీ 4 లేదు, ఇందులో మొత్తం 5 స్టిచెస్ ఉంటాయి. 5 రకాలు నేర్చుకుంటే మీకు అన్ని అల్లడం అనేవి వస్తాయి. మతలబ్ sweater, cap, normally table mat, door mats అన్ని మీకు, ఇంకా ఫ్లవర్స్ డెకరేషన్కి వెళ్ళి మంచిది, బాగుంటుంది క్రోషియో ఖాళీగా ఇంట్లో ఉండి హోమ్ మేకర్స్కి. దీని మీద చాలా పెద్ద పెద్ద బిజినెస్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇప్పుడు మనం ఫస్ట్ దీంట్లో ఉన్న వస్తువులు చూద్దాము. ముందు ఇది క్రోషియో నీడిల్ చూసారా? ఇది క్రోషియో నీడిల్. ఇది కొంచెం పైన చిన్న వంగి ఉంటుంది చూసుకోండి. ఇక్కడ చివరన సాఫ్ట్గా ఉండాలి, లేదంటే ఊళ్ళంతటినీ కూడా ఇది పీకేస్తుంది అనమాట, అంటే పోగులు పోగులుగా వచ్చేస్తాయి. ఇది నీడలు. నేను నెంబర్ 2 వాళ్ళ నెంబర్ నేను యూస్ చేస్తున్నాను చూడండి. ఇది ఊల్ మీకు తెలుసు కదా, ఇది షాప్లో దొరుకుతుందండి మీకు. ఊల్స్ అనేవి రకరకాల కలర్స్ ఉంటాయి, బండల్స్ ఉంటాయి. అవి మంచి కలర్స్ మీరు తీసుకొని తక్కువకే వస్తాయండి, చాలా తక్కువకే దొరుకుతాయి. ఇది మహా అయితే 30 రూపీస్ ఉంటుంది అంతే నీడిల్. ఇప్పుడు మనం ఫస్ట్ చైన్ ఎలా చేయాలో ముందు నేర్చుకుందాం. ముందు ఎన్నెల కన్నా ముందు దీనికి ఒక చిన్న లూప్ తయారు చేయాలి. ఎలా అనేది చూద్దాం. చూడండి, మీరు చాలా ఛానల్లో క్రాస్ అయ్యిందో చూడండి. ఇప్పుడు ఇందులో నుంచి హుక్ ఉందా, హుక్ వెనకాతలండి తీయాలి. ఇప్పుడు ఇలా తీసిన దాన్ని ఇలా పెట్టుకొని, కానీ ఇలా చుట్టుకుంటే మీకు ఇంకా కంఫర్టబుల్గా ఉంటుంది. చూసారా? ఇప్పుడు ఈ నీడిల్కి చివరనుందా, ఇది దీంట్లో నుంచి ఇదా ఇక చూడండి,
దీంట్లో నుంచి ఇలా తీయాలి. చూడండి, లూప్ అనేది ఏర్పడిందా? ఇప్పుడు దీన్ని టైట్ చేసేయండి. చూడండి,
లూప్ వచ్చిందా? ఫస్ట్ లూప్ వచ్చిందా? ఏం లేదండి, మీరు బాగా ఇది గ్రిప్ పట్టుకోండి ముందు. ఇది
ఈ చూపుల వేలు ఎడం చేతిది ఇందులో నుంచి ఈ లోపల నుంచి
తీయగలగాలి. మీరు మరి టైట్గా పట్టుకుంటే ఇది టైట్ ఇలా లాగేస్తే మీకు ఇబ్బంది అవుతుంది. కొంచెం లూజ్గా పట్టు, అలా నేను లూజ్గా కూడా పట్టుకోకూడదు, ఇలా లూజ్గా బస్ ఇలా పట్టుకొని ఇందులో చూడండి, హుక్ నీడిల్ సహాయంతో ఇలాగా ఈ లోపల నుంచి తీయాలి. మీకు వస్తుందండి, ఒక 2 times 3 times practice చేస్తే ఆటోమేటిక్లీ వచ్చేస్తుంది. చాలా ఈజీ అండి, రకాలు కూడా ఉంటాయి. చూడండి, చైన్ వచ్చిందా? మీకు ఇంకోలాగా చెప్తాను. లూప్ ఫస్ట్ లూప్ బేస్ అనేది ఎలా వేయాలో చెప్తాను. ఇంకొకటి చూడండి, ఇందులో ఉండి తీసి ఫస్ట్ది బేస్ ఏర్పడాలంటే 2 సార్లు తీయాలి. అప్పుడు దీన్ని ఈ లాస్ట్ ఎడ్జ్ ఉంది కదా దాన్ని లాగండి. చూడండి వచ్చిందా లూపు. ఇలా మీరు ఇది సింగిల్ స్ట్రైన్, సింగిల్ చైన్. మీరు చైన్స్ అనేవి కౌంట్ చేస్తూ ఏం తయారు చేస్తున్నారో దాని ప్రకారం వెళ్ళాల్సి ఉంటుంది. కౌంట్ చేసుకుంటూ చైన్ అనమాట. కౌంటింగ్ ఎలా చేయాలి, మూడు ఉందా చూడండి, ఈ మూడు ఉందా, ఇది వదిలేసి 1 2 3 4 5, నేను 5 వేసాను. నెక్స్ట్ ఇప్పుడు మీకు రెండు బేస్ ఎలా రెండు రకాల బేస్లు చెప్పాను. ఎలా చూడండి, ఈ దాగాన్ని స్ట్రైట్గా పట్టుకొని నార్మల్ వేసే బొమ్మ ఇలా తిప్పి, ఇది నార్మలేనండి, ముడేం కాదు.
బాగా చూడండి, నార్మల్గా దీని చుట్టూ తిప్పాలి, నీడిల్ చుట్టూ తిప్పి ఇప్పుడు చిన్న హోల్లా వచ్చింది కదా, ఇక్కడ పట్టుకోండి. ఇక్కడ పట్టుకుంటే మీకు బేస్ దొరుకుతుంది, అంటే ఈజీగా రావడానికి బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో అండి ఇలా తీయండి, చూడండి.
ఇప్పుడు ఈ ఎడ్జ్ అనేది లాగితే సరిపోతుంది. వచ్చిందా? 1, ఫస్ట్ ఇది కౌంట్ చేయకూడదు, సెకండ్ నుండి కౌంట్. 1 2 3 4
5
6 7 8 9 10 11 12 13 13 14 15 16 17 18 19 20. ఇదిగోండి 20 చైన్స్. మీకు క్రోషోలో ఇంకోటి ఏంటంటే వేస్ట్ అయ్యి, అంటే మీకు నేర్చుకునేటప్పుడు కూడా ఏమి వేస్ట్ అవ్వదండి. ఇప్పుడు చైన్ వచ్చింది, బాగా వచ్చింది, ఓకే యూస్ చేస్తాము. ఒకవేళ బాగా రాకపోతే ఆటోమేటిక్గా ఇది పట్టుకుని లాగితే అంతా వచ్చేస్తుంది. చూడండి ఎక్కడ ఒక ముడి కూడా పడదు, నీట్గా నార్మల్ దాగా ఎలా ఉందో అలా. చూడండి ఎక్కడ ముడి ఉందా?
చైన్ కంపల్సరీ అండి, నేర్చుకోవాల్సిందే ఈ చైన్. 1 ఇది 3 కింద వస్తుంది, ఇది కౌంట్ చేయరు, కొన్ని చేయాలి. 1 2
3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18. ఒకటి గుర్తుపెట్టుకోండి, చైన్ తయారు చేసేటప్పుడు లూజ్గా ఉండకూడదు, అలానే టైట్గా కూడా ఉండకూడదండి. మనం ఈ నీడిల్ నుంచి ఇలా తీసేటప్పుడు ఇంత లూజ్గా ఉండకూడదు, లూప్ అనేది బాగా గుర్తుపెట్టుకోండి. లూప్ అనేది లూజ్, అలానే ఇంత టైట్గా కూడా ఉండకూడదు. టైట్గా ఉంటే మీకు ఇందులో నుండి ఈ దారం తీయడానికి చాలా టైం పడుతుంది. అంటే కొంచెం లూజ్గా కాదు, టైట్గా మీడియంలో పట్టుకోవాలి. చూడండి మధ్యలో 19 20 21 22 23 24 25 26 27 28 29 30. టోపీ తయారు చేయాలనుకున్నాను అనుకోండి, దానికి దీంట్లో రకాలు ఉంటాయండి. చైన్ అనేది అన్నిటికీ ఇది కామన్, ఏది తయారు చేయాలన్నా. కానీ
ఓకేనా? ఇవన్నీ ఉంటాయా? ఇవన్నీ నేర్చుకోవాలంటే ముందు ఇది రావాలి. ఇది రావాలంటే ఇప్పుడు దీన్ని ఫస్ట్ ఇది చైనేనా, ఇది ప్రాక్టీస్ చేయండి.
ఇది లాస్ట్లో ఎలాగా బంద్ చేయాలి అనేది నేను చెప్తాను. చూసారా, ఈ లూప్ మధ్యలో నుంచి కట్ చేస్తే మీకు ఆటోమేటికల్లీ ఇది దేకో చూడండి ఇక్కడ బంద్ అయిందా. ఇది చైన్ అయిపోయింది కదా. ఇప్పుడు